Hi, నేను తెల్ల నువ్వులు ఒక 500 గ్రాములు తీసుకున్నాను. వాటిల్ని ఫ్రై చేయడానికి హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అలా కలపకుండా ఉంటే కింద అడుగున మాడిపోతూ పైన పైన తెల్లగా ఉంటాయి. అందుకని ఇవి ఫ్రై అయ్యేదాకా బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయినాక గోల్డెన్ కలర్లోకి వస్తాయి వాటిని. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ వేసేసి తెల్ల నువ్వుల్ని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చినాక వేరే గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకోవాలి. వాటిని చల్లారిన వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్లా చేసుకోవాలి. మిక్సీ జార్లో నేను ఒక్కసారి చేయకుండా 2 టైమ్స్గా చేస్తున్నాను. ఆల్రెడీ పౌడర్ చేసుకున్నాను. వీటిని బాగా రెండోసారి కూడా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్గా చేసుకుంటున్నా. బాగా అంటే బాగా మధ్యలో ఒకసారి ఆపి మళ్ళీ కలుపుతూ పౌడర్లా చేసుకున్నాను. ఇలాగ 2 టైమ్స్గా పౌడర్ చేసుకున్నాను. వీటిని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను. దీంట్లోకి నేను ఒక 250 ml తేనె ఆర్ హనీ, అంటే మీరు ఏది యూజ్ చేస్తే అది. నేను ఒక తేనెను తీసుకున్నాను. దాన్ని బాగా కలుపుతూ మధ్య మధ్యలో కొంచెం మిక్స్ చేసి కొంచెం తేనె పోసుకుంటూ బాగా అలా కలుపుతూ బాగా కలపాలి. వాటిని బాగా ఒక చపాతీ పిండిలాగా దగ్గరికి వచ్చేటట్టు ఒక పిండి ముద్దలాగా అయ్యేలాగా బాగా తేనెను కలుపుతూ ఉండాలి. తేనెను కలిపి ఒక ముద్దలాగా అయ్యేలాగా వాటిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు చేసుకోవాలి. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. ఇవి బాగా పిల్లలకి ఇష్టంగా ఉంటాయి. తేనె హనీ పెద్దలు, చిన్నపిల్లలు పెద్దలు తినవచ్చు. ఈ తెల్ల నువ్వుల్లో కాల్షియము ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు తినచ్చు. బాగా కాళ్ళు నొప్పులుగా ఉన్న వాళ్ళు ఎముకలు బలం కొరకు కోసం చిన్నపిల్లలకి పెద్ద ముసలి వాళ్ళు ఎక్కువగా తినచ్చు. రోజుకొకటి తింటే ఆరోగ్యంగా ఉంటారు, నొప్పులు రాకుండా ఉంటాయి. Thank you watching my channel. Please.